నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు మరియు తంబలపల్లెలో రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత ఆయన తంబలపల్లె నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించారు. మంత్రితో పాటు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి పాల్గొన్నారు. అనంతరం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు మున్సిపాలిటీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తంబలపల్లి నియోజకవర్గంలోని పీటీఎం, మొలకల చెరువు మండలాల్లో కార్యకర్తల సమావేశంలోని కార్యకర్తలతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, వచ్చే నెల మే పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో తంబలపల్లి ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని, రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని గెలిపించుకోవాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు రాష్ట్రంలో పనిచేశారు. ఒకరు మామకి వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు, మరొకరు వైఎస్ కుటుంబానికి ద్రోహం చేసిన కిరణ్ కుమార్ రెడ్డి. వీరు ఇరువురు చిత్తూరు జిల్లా వాసులు ముఖ్యమంత్రులు అయ్యారు. ముఖ్యమంత్రిగా దిగిపోయాక కిరణ్ కుమార్ రెడ్డి మన ప్రాంతానికి వచ్చారా అంటూ ప్రశ్నించారు. ఆయన చెప్పు గుర్తుతో పోటీ చేసి డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు. ఆయన మన రాష్ట్రాన్ని విడగొట్టాడు. కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేశాడు. వైఎస్ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం చేశాడు అంటూ తెలిపారు. తంబలపల్లి నియోజకవర్గానికి ద్వారకానాథ్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాక పూర్తి స్థాయిలో రోడ్లు వేశాం. రానున్న రెండేళ్లలో ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి ద్వారా నీరు అందిస్తాం. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో నియోజకవర్గంలోని చెరువులన్నీ నింపుతాం. పుష్కలంగా ఇక్కడి ప్రజలకు, రైతులకు తాగు, సాగునీరు అంది అందుతుంది అన్నారు. ఈ ప్రాంతాన్ని వెనుకబాటును గుర్తించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు ప్రాజెక్టుల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ ప్రాజెక్టులను చంద్రబాబు సుప్రీంకోర్టు ద్వారా పనులను అడ్డుకున్నారు. త్వరలోనే ఆ కేసులు కూడా కోర్టులో గెలిచి ఆ మిగిలిన మూడు ప్రాజెక్టులు పనులు పూర్తి చేస్తామని అన్నారు. చంద్రబాబు మాటలు, హామీలు, తెలుగుదేశం మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితి లేరు అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకున్నారు. చంద్రబాబు ఏనాడు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు అని అన్నారు. మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి మన ప్రభుత్వాన్ని మరోసారి ఏర్పాటు చేసుకునేందుకు మీరందరూ కూడా సహకరించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు. మంత్రితో పాటు జిల్లా Z P chairman Govindappa Srinivasulu, Y S R party నాయకులు శ్రీమతి అనీషారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, రాష్ట్ర జానపద కళలు అభివృద్ధి chairman Kondeti Nagabhushanam, P K M urban development authority chairman Nallabala Venkatareddy Yadav, Punganur municipal chairman Aleem Basha, మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, బోయకొండ చైర్మన్ నాగరాజారెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అమర్నాథరెడ్డి, ఆవుల అమరేంద్ర, తుపాకుల మనోహర్, కరసనపల్లి రాజారెడ్డి, తుంగా మంజు, పూల త్యాగరాజు, S V T brothers Somu, Kishore, S S residency Hari మరియు వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు తెలియంది కాదు, ఈ నెల మే నెల పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా శాసనసభకు ద్వారకనాథ్ రెడ్డి, పార్లమెంటుకు మిథున్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. మరి వారిని మనం గెలిపించుకోవాలని ఇక్కడ సమావేశమయ్యాం. దయపడితే అధికారంలోకి వచ్చాడు. ఇంకొకతనేమో రాజశేఖర రెడ్డి కుటుంబానికి ద్రోహం చేసి ముఖ్యమంత్రి అయ్యాడు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో ఉంచిన ఘనత కూడా తర్వాత ఏ రోజైనా ఈ ప్రాంతంలో వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి కనబడినాడా? పదవిలో ఉన్నప్పుడు ఏమైనా కాంగ్రెస్ పార్టీ నుంచి చెప్పులు గుర్తుకుపోయాడు, చెప్పులు మెడకేసుకొని పోటీలు చేయించాడు రాష్ట్రమంతా, ఎక్కడా డిపాజిట్ కూడా రాలేదు. మరి ఈరోజు బీజేపీలో చేరి తిరిగి మళ్ళా మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఇద్దరు కూడా వెన్నుపోటుదారులే. ఈ కిరణ్ కుమార్ రెడ్డి వల్ల ఈ రాష్ట్రం విడిపోయేదే కాకుండా మోసకారిగా నేను విడిపోయేదానికి సహకరించనని చెప్పి ఢిల్లీలో పోయి నేను ఈ రా రాష్ట్రం విడిపోయిన తర్వాత పదవి నుంచి దిగిపోయి నేను రాజీనామా చేస్తున్నా అన్నాడు. ఇంత మోసపూరితంగా మన రాష్ట్రాన్ని విడగొట్టి మన కనీసం రాజధాని కూడా లేకుండా చేసిన గనుడు కిరణ్ కుమార్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీని నాశనం చేశాడు, ఈ రాష్ట్రాన్ని విడగొట్టి నాశనం చేశాడు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేశాడు. మరి అన్ని రకాల కూడా ఈరోజు వచ్చి మళ్ళా పార్లమెంటుకు పోటీ చేస్తారని చెప్పి మన ముందుకు వస్తా ఉన్నాడు. మీకంతా కూడా తెలుసు, కేవలం ద్వారకనాథ్ రెడ్డి శాసనసభ్యుడైన తర్వాతే మన తంబళ్లపల్లి ప్రాంతంలో అన్ని రకాల కూడా అభివృద్ధి చేసుకోగలిగాం. ఈరోజు రోడ్లు కానీ రోడ్లు కానీ చూస్తే రైతుల భూములన్నీ కూడా అదే రకంగా ఇందాక మీ పార్లమెంట్ సభ్యుడు చెప్పినట్లు రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇస్తాం, హంద్రీ నీవా ద్వారా మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఈ ఐదు సంవత్సరాల్లోనే మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో జరిగిందనేది మీరందరూ కూడా గ్రహించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. రాబోయే ఐదు సంవత్సరాల్లో సాగునీరు, తాగునీరు, ఇంకా ఏదైనా కొదవండే అభివృద్ధి పనులు అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఇక్కడ అంతా కూడా అభివృద్ధి లేదు, వెనుకబడి ఉంది ఈ ప్రాంతం అంతా అని చెప్పి మనకు ఈ పడమట తాలూకాలకు మూడు రిజర్వాయర్లు మంజూరు చేస్తే ఒకటి మనం ముదివేడు దగ్గర కడతా ఉన్నాం. ఆ రిజర్వాయర్ కూడా పూర్తయ్యే సమయంలో చంద్రబాబు చొరవతో సుప్రీంకోర్టు దాకా పోయి స్టే తెచ్చి పని నిలపడం జరిగింది. ఎన్నికలైన తర్వాత తప్పకుండా ఆ కేసును ప్రభుత్వం గెలుస్తుంది. మనం ముదివేడు రిజర్వాయర్ కూడా పూర్తి చేసి అందరినీ నీళ్లతో నింపుతామని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాల అభివృద్ధి చేస్తాం. అన్ని రకాల అభివృద్ధి చేసేదే కాకుండా ఈరోజు బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ చంద్రబాబు కానీ చెప్పే మాటలు కానీ, వాళ్ళు రేపు రిలీజ్ చేయబోయే మేనిఫెస్టో కానీ ఏది కూడా నమ్మదగింది కాదు. రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మనకు మోసం చేశాడో చంద్రబాబు, ఆరు వందల హామీలు ఇచ్చి నూరు పేజీల మేనిఫెస్టో పెట్టి ఏది కూడా అమలు చేయలేదు. అందుకే ప్రజలంతా రెండు వేల పంతొమ్మిదిలో బుద్ధి చెప్పారు. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో మేనిఫెస్టోలో అవన్నీ అమలు చేసి ఈరోజు మళ్ళా మనం మోసపూరితంగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏది కూడా అమలు చేయలేదు. రేపు కూడా అదే జరుగుతుంది. దయచేసి మోసపోకండి, నమ్మకండి చంద్రబాబు మాటలు. మనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాడో అవన్నీ కూడా చేస్తాడు. ఈరోజు రాష్ట్రంలో కొన్ జరుగుతున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ పూర్తి స్థాయిలో జరగాలంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలా, లే లేకపోతే ఇవన్నీ కూడా కొనసాగవని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. దయచేసి ఎవరు కూడా మోసపోకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తాం. మరి ఇక్కడ ద్వారకనాథ్ రెడ్డిని శాసనసభ్యుడిగా గెలిపిస్తే అక్కడ మెజారిటీ శాసనసభ్యులు వస్తే మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రి అవుతాడు. మన మన పార్లమెంట్ సభ్యుడు మళ్ళా తిరిగి గెలిస్తే ఢిల్లీ నుంచి మన రోడ్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది. దయచేసి వీళ్ళిద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.